ఆనంది అమ్మవారి దగ్గర గుడికి వెళ్ళి ఆ గుడిలో అయితే పూజ చేసుకుంటుంది. ఇక పూజారి గారు పూజ పూర్తి అవ్వలేదమ్మా, ఇంకా ఇంకా పూజ మిగిలి ఉంది. ఆ పూజ పూర్తి అవ్వాలంటే చెప్పింది ఇలా చెయ్యమ్మా, నువ్వు నీ భర్తని తీసుకొని వచ్చి ఈ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటే ఇంతవరకు నువ్వు చేసిన పూజకి ఫలితం లభిస్తుందమ్మా. నువ్వు నీ భర్త మీరిద్దరూ కూడా కలిసి అలా పూజ చేసుకోవాలి, ప్రదక్షిణాలు చేసి వచ్చి పూజ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న పంతులు గారు అంటారు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఒక్కసారిగా అలా డల్ అయిపోతుంది. నేను నా భర్త కలిసి వచ్చి పూజ ఎలా చేయను, ఆదిత్య గారు ఇప్పుడు నాతో పాటు కలిసి రారు కదా, ఏం చేయను అని చెప్పి ఆనంది చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పద్మమ్మ, సింహాద్రి కూడా అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు బిడ్డ తన భర్తని తీసుకురాగలదా, అసలు ఇప్పుడు పిలిస్తే అసలు ఆదిత్య బాబు వస్తారో లేదో అని చెప్పి అక్కడ ఉన్న సింహాద్రి, పద్మమ్మ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. కారు ఆగటంతో ఎవరా అని చెప్పి అక్కడ ఉన్న సింహాద్రి అటువైపు చూస్తాడు. ఇక కారులో నుండి ఆదిత్య అలాగే సునంద వాళ్ళిద్దరూ కూడా దిగుతారు. అది చూసి అక్కడ ఉన్న సింహాద్రి అయితే బిడ్డ ఓ పాలి అటువైపు చూడు బిడ్డ అని చెప్పి సింహాద్రి అటువైపు చూపిస్తాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే అక్కడ ఉన్న ఆదిత్య సునందాలను చూసి ఒక్కసారిగా చాలా సంతోషిస్తుంది. ఏంటి ఆదిత్య గారు వచ్చారా, అంతకన్నా ఈ అమ్మవారి ప్రతిమ అలా ఉంది, ఆదిత్య గారు ఇప్పుడు నా పక్కన ఎలా తిరుగుతారో ఏంటో అని ఆలోచిస్తూ తనైతే ఉండేలోపే ఆదిత్య అయితే ఆనంది దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక అది చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఇక సునంద అయితే ఆనంది ఏ తప్పు చేయలేదని తెలుసుకొని తాను చేసిన తప్పుని ఆనంది దగ్గరకు వెళ్ళి క్షమించమని చెప్పి తన కొడుకుని తనని కలిపి ఒక్కటి చేద్దామని చెప్పి సునంద అయితే ఆదిత్యాన్ని తీసుకొని ఆనంది దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఇక సునంద అయితే ఆనందిని క్షమించి ఆనందిని తనతో పాటు తన ఇంటికి తీసుకుని వెళ్ళడానికి అక్కడికి ఆదిత్యాన్ని తీసుకుని వస్తుంది. ఇదంతా చూసి ఆనంది సంతోషిస్తుంది.